మన పురాణాల్లో రావణుడి పేరు వినగానే కొంతమందికి గర్వంతో నిండిన ఒక దుర్మార్గుడు గుర్తొస్తాడు. కానీ నిజంగా రావణుడు అంత చెడ్డవాడేనా? ఈరోజు మనం రావణుడి గురించి మనకు తెలిసిన అపోహలను పక్కన పెట్టి వాస్తవాలను తెలుసుకుందాం. రావణుడు లంకాపురి చక్రవర్తి. అతను బ్రాహ్మణ కులంలో జన్మించాడు. మిశ్రవముని కైకసి కుమారుడు. అతనికి పది తలలు ఉండడాన్ని అతని బహుళ శాస్త్ర పారంగత్యానికి ప్రతీకగా చూస్తారు. వేదాలు, శాస్త్రాలు, ఆయుర్వేదం, సాంగీతిక విద్యలు ఎన్నో రంగాల్లో అతనికి విశేష జ్ఞానం ఉంది. రావణుడు పరమశివ భక్తుడు. శివతాండవ స్తోత్రం అనే ప్రసిద్ధ స్తోత్రాన్ని రావణుడే రచించాడు. ఇది శివునిపై ఉన్న అపారమైన భక్తికి నిదర్శనం. ఒక సందర్భంలో శివుడిని మన లంకకు తీసుకువెళ్లాలని ఎంటైర్ కైలాస మీద ఒత్తిడి పెట్టాడని పురాణాల్లో చెప్తారు. అంత గొప్ప భక్తి అతనిలో ఉంది. పాపపు పురుషుడు అనడానికి ముందు రావణుడు చేసిన పనుల్ని, వాటి వెనుక ఉన్న కారణాల్ని ఒకసారి విశ్లేషిద్దాం. అతని డౌన్ఫాల్ అంటే పతనం అహంకారం వల్ల జరిగింది. సీతను అపహరించడం అతని పెద్ద తప్పు. అది అతని వినాశనానికి కారణమైంది. కానీ అతను సీతమ్మ పట్ల అసభ్యంగా ప్రవర్తించలేదు. అతనికి విలువలు ఉన్నాయి అన్న సంగతి మనం అక్కడ గమనించాలి. రావణుడు ఒక అద్భుతమైన జ్ఞానవంతుడు, శక్తిమంతుడు, భక్తుడు. కానీ అతని లోపం గర్వం, ఇతరులని క్షమించలేకపోవడం, ఇతర మహిళల పట్ల ఉన్న ఆశ, ఇవే అతన్ని నాశనం చేశాయి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన లెసన్ ఏంటి అంటే, ఎంత జ్ఞానం, శక్తి ఉన్నా దానితో పాటు వినయం లేకపోతే అది మన. ఇక్కడ ఫైనల్ కంక్లూజన్ ఏంటి అంటే, రావణుణ్ణి పూర్తిగా చెడ్డవాడిగా చూడడం తప్పుడు దృక్కోణం. ఆయన జీవితం మనకు మిశ్రమ సందేశం ఇస్తుంది. మంచి ఎలా ఉండాలో, చెడు ఎలా దూరం పెట్టాలో తెలుపుతుంది.
ఇలాంటి అపోహల వెనుక ఉన్న వాస్తవాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని ఫాలో అవ్వండి, షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో వస్తాయి. మీ యొక్క ప్రతి లైక్ అలాగే సబ్స్క్రైబ్ అనేది మన ఛానల్కి చాలా చాలా ఇంపార్టెంట్. Thank you.